ఎట్లుంటుందంటే ఈ విద్యది ఒకటి ఏదో ఉందప్పా, అది ఎట్లుందంటే అది ఇది ఏడో ఉండాలప్పా. చూడు,
గురువుండు తగు ఆడంబరంగాను సజ్జనుండు పలుకు చల్లగాను.
బయట కూర్చొని పాడు, ఓ బుక్ ఇస్తా, ఓ నీకు విద్య పట్టదప్పా, నువ్వు కూడా వేస్ట్, నీకు విద్య పట్టదు. ఇగో కిషోర్ కన్నా నేను కొంచెం గుర్తుపెట్టుకొని చెప్తున్నా, ఇది ఇంతే, రెండు ఒకటే, ఏమీ లేదు.
జై గురుదేవ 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 ధన్యోస్మి. జై
ఎందుకు అట్లా అంటున్నానో తెలుసా వెంకటేశ? ఇప్పుడు చెప్తున్నా విను. తొమ్మిది సంవత్సరాల నుంచి
నిజం.
విను, తొమ్మిది సంవత్సరాల నుంచి బోధిస్తున్నాను. ఇక ఇక్కడ చూడు విచిత్రం, తొమ్మిదేళ్ల నుంచి వింటున్నాడు. ఎక్కడేసిన గొంగలి అక్కడే, ఏమీ లేదు. ఏదన్నా కొద్దిగా విన్నాడు అనుకో, అంటాడు. నిషా చూడు, ఇంత తాగితే ఇగో వాటర్ తాగి ఫుల్ బాటిల్ తాగినట్టు చేస్తాడు. ఇంకా అటువంటి వాడికి ఏడపడుతుందప్పా చెప్పు.
గురుదేవ గురుదేవ ధన్యోస్మి ధన్యోస్మి గురుదేవ గురుదేవ గురుదేవ
ఎటుడు ఏదో విన్నాడు, వినిపోయి ఏ ఏమంటాడంటే చూడు, అట్లా కాదు, తొడ కాదు, జగన్కి పోటీ అంట, జగన్కి.
గురుదేవ గురుదేవ ధన్యోస్మి.
ఇక అదే ఇప్పుడు ఆ రోగం కట్టుడు మన సత్యనారాయణ రెడ్డికి బాగా కలిసిపోయింది. సావాస దోషం ఎటుడు, సావాస దోషం, సావాస దోషం అన్నమాట. సాతి వర్షము బిందువులు ఎందెందు పడును పృథివీ తద్బిందువులు పాదివశమున జంతు తగ నామరూప చేష్టాది. అట్లనే నీవు జంతే మందితో జనకూడి మాట్లాడినంతలు అందుకే సావాసం మరియు అంటాడు.
అద్భుతం గురుదేవ.
వర్షం బిందువులు ఏ నేలలో పడితే ఆ స్మెల్ వస్తుంది. ఎర్రటి నేలలో పడితే, సౌండ్ తౌడు నేలలో, సౌండ్ నేలలో పడితే, వేరే నేలలో పడితే ఆ స్మెల్ వేరే ఉంటుంది కదా. అట్లనే వాడు కూడా అంతే. సావాస దోషం, సావాస దోషం, ఇవన్నీ సావాస దోషం. తొమ్మిదేళ్ళ నుంచి బోధిస్తున్నాను. అరే ఇక్కడే చూడు, గురువు కంటి చూపు దిక్కే చూడు. నువ్వు ఎట్లా చూస్తున్నావు? రెప్ప కొట్టకుండా చూస్తున్నావు. వాడు ప్రేమ చూపు. ఈ నల్లది తెల్లది నా నగ్నమందు కలదొకదుడు. అదే ఏం ఏను మన సూది బెజ్జంలో వెయ్యి ఏనుగులు పోతాయన్నారు. ఎవరు? కృష్ణుడు చెప్తాడు నారదునికి, ఓ దుర్యోధన అనుకోని కనుక్కొని రమ్మంటాడు. నిండు సభలో పోతారు, ద్రోణాచార్యులు, కృపాచార్యులు అందరూ ఉన్నారు. పోయి అయ్యా అయ్యా సూది బెజ్జంలో వెయ్యి ఏనుగులు పోతాయంటే ఎట్లయ్యా అని.
కొట్టేది ఒకటి తక్కువ, వాడికి బుద్ధి లేకపోతే నీకన్నా బుద్ధి ఎట్లా పోతుంది కొనగా. సరే వచ్చినాడు, ఏమయ్యా అని చూడు అంటే కృష్ణుడు మళ్ళీ ఈసారి పాండవుల దగ్గర పోమంటాడు. తెలుసా ఇది? తెలియదు. పాండవుల దగ్గర తెలియదు కదా. ధర్మరాజు దగ్గర పోతాడు. ధర్మరాజే కదా పాండవుల దగ్గర. అయ్యా అయ్యా సూది బెజ్జంలో వెయ్యి ఏనుగులు పోతాయంటే ఎట్లయ్యా? నారద, వెయ్యి ఏనుగులు సృష్టి అంతా దాంట్లోనే పోతుంది, దాంట్లోనే వస్తుంది అని చెప్పాడు. ఎవరు? ధర్మరాజు. సృష్టి అంతా దాంట్లోనే వస్తుంది, పోతుంది, వెయ్యి ఏనుగులు పోవడం ఒక లెక్కనా నారద? అది దేనికి వచ్చిందంటే నేను ముందు చెప్పాలి, పక్షపాతంగా చూస్తున్నామని నారదుడు అంటాడు. ఎవరికి? కృష్ణునికి. పాండవులకు ఒక మాదిరిగా కౌరవులకు ఒక మాదిరిగా చూస్తున్నావు, పక్షపాతం అయ్యాను అని అంటాడు. ఆ సందర్భంలో ఈ మాట వస్తుంది, ఇది వస్తుంది. వచ్చినప్పుడు కిషోర్ బయట కూర్చొని చదువుకో పో, లే వద్దు బయట కూర్చొని చదువుకో, నేను వద్దంటే కోపం చేయడంలే,
ఇందాక ఒకటి చెప్పారు కదా, అది ఎక్కడ ఉంది? అది అదే.
అది దొరకలే, అది దొరకదు, దొరకదు దొరకదు.
క్షమించండి గురుదేవ, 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 గురుదేవ,
నీ కోతి చేష్టలు పో, వంగి వంగి దండాలు పెట్టినా నువ్వు ఎంత వినయం చేసినా ఏం చేసేది కాదు ఇది. ఇది చూడు జ్ఞాన వైరాగ్య, అబ్బా కోతి చేష్టలు పోవు. ఒక చూడు జ్ఞాన వైరాగ్య భక్త సమాన అని చూడ అని కోతి. ఈడేమో నేను పోతుంటే వాడేమిది ఇటువంటి వాళ్ళకి ఎప్పుడు విద్య పడతారు కోసం వెంకటేశ కోతి నా కొడుకు, మాయ నా కొడుకు, ఎరుక నా కొడుకు.
గురుదేవ, గురుదేవ, క్షమించండి గురుదేవ, గురుదేవ, క్షమించండి గురుదేవ, గురుదేవ, క్షమించండి, క్షమించండి.
నేనంటే గురువు గారు చూడు శ్రద్ధగా భయభక్తిగా చూడు మంచిగా కదా వింటున్నాడు వెంకటేష్. అది అది పోవు, ఆ రోగం పోదు. నువ్వు ఏమన్నా చెప్పు, ఎంతన్నా కొట్టు, నువ్వు ఎంతన్నా తిట్టు, పోవు. నా ప్రయత్నం నేను చేస్తున్నా. తొమ్మిదేళ్ల నుంచి వింటున్నాను, ఎక్కడ ఉండేది అక్కడే, ఏమీ లేదు అంతా. వెయ్యి సార్లు చెప్పిన గురువు ముఖత ఎదురు కూర్చొని గురువు చూపులో చూపు పెట్టి హావభావాలు అన్నీ నీకు ఇవైతే అయస్కాంతం మాదిరిగా అట్లా వినాల. ముక్కు చూసుకుంటా, లేకపోతే ఇది చూసుకుంటా, ఇక్కడ తిరుగుకుంటా. తొమ్మిదేళ్ళు దగ్గర దగ్గర తొమ్మిదేళ్ళు అనుకో అవుతుంది. ఇంతవరకు ఎక్కడ ఉండేది అక్కడ ఉన్నాడు.
ఇక్కడే ఉన్న గురువు ఇక్కడ ఇక్కడే నేను చెప్తున్నా, కానీ ఎక్కడో ఉండే గురువు గురించి ఇక్కడి నుంచి అక్కడ పోతారు కదా. ఏమంటారు? వైజాగ్లో ఉండే గురువు దగ్గరికి ఇక్కడ ఇక్కడ శిష్యుడు పోతాడు. ఎప్పుడు వినాలా, ఎప్పుడు చేయాలా అవుతుందా? అంత కష్టపడి చదివి దీంట్లో ఇక్కడే ఉన్నాడు. నేను ఇంకో మాట చెప్పిన నీకు ఏమని చెప్పినా, ఒక పాత బైక్ తీసుకో, కొత్తదని చెప్పను నేను, పాత బైక్ తీసుకో, విద్య నేర్చుకుందు బాగా ఓ అని ఎవరైనా చెప్తారు నాయన. బైక్ తీసుకో, నువ్వు ఎప్పుడు వీలైతే అప్పుడు వస్తూ బాగా విద్య నేర్చుకోని కూడా ఇచ్చిన అవకాశం, వచ్చిన అవకాశాలన్నీ నాశనం. మళ్ళీ ఇప్పుడు ఎట్లున్నా అంటే మొదట ఎట్లున్నాడో తన వీపు తనకు కనపడదు, చెప్తే కనపడుతుంది, తెలియపరిస్తే, లేకపోతే తెలియ తెలియరాదు. మొదట ఎట్లున్నాడో ఇప్పుడు అట్లనే ఉన్నాడు, ఏ మటుకు మార్పు లేదు. ఎవరైనా శిష్యుడు కమ్మని అడుగుతారా? ఉపదేశం ఇస్తా వెంకటేశ్ అని అడుగుతారా? అడుగుతారా? రా రా శిష్యుని చేసుకో అడుగుతారా? అడగరు,
మనకై మనమే ఉండాలి.
అడగరు. నేను వంద సార్లు అడిగింటాను, ఎక్కువే అడిగింటాను అనమాట. వంద సార్లు పైన ఉపదేశం తీసుకోపా, ఉపదేశం లాస్ట్కి ఎక్కడ చేసినా తెలుసా? ఈ బోధ ఎటువంటిది తెలుసా? నీకు నచ్చిన దగ్గర కా శిష్యుడు, అక్కడ నువ్వు బాగా బోధ విను. ఎందుకంటే గురువు దగ్గర చేరినప్పుడు, ఇప్పుడు ఒక స్కూల్లో చేరిన తర్వాత అక్కడ లెసన్స్ జరగాలి, పాఠాలు జరగాలి కదా. నేను అక్కడ ఎన్నుకోకుండా నేను ఖాళీ ట్యూషన్ దగ్గర నేర్చుకున్నా అంటే విద్య వస్తుందే? ఫస్ట్ అక్కడ స్కూల్లో అంటే నేను గురువు దగ్గర చేరు, విద్య తెలుసుకో. ఇన్నేళ్ళు నీకు ఈ బ్రహ్మ విద్య నీకుందని నేను గుర్తించిన. ఓ ఎప్పుడన్నా నువ్వు అక్కడ గురువు దగ్గర విని ఏదన్నా సంశయం ఉంటే నా దగ్గర వచ్చాడు, నువ్వు నా దగ్గర కాలే, యుక్తితో వేరే దగ్గర పోయి అడిగి అడిగినావు, అక్కడ ఇడిచిపెట్టినావు, మళ్ళీ అక్కడ పోవడం లే. ఇన్ని చేసినా వేరే గురువు దగ్గర చేరు, చేరినాక నా దగ్గరకు వచ్చి అడుగు, నేను చెప్తాను. నువ్వు ఆడ విని బాగా బాగా విని అప్పుడు నువ్వు నాకు వచ్చి అడగాలి. నువ్వు ఏం వినుకోకుండా వచ్చి అడిగితే కుదరదంట. ఏ ఏమడుగుతావు? నేను చెప్పినా నీకు నేను అర్థమే, నేను ఇప్పుడు అన్నమాట ఊరికే అది. గురువు కొడతాడా తిడతాడా నాయన, నా పాప నా కోన నా చిన్ని నాయన నా పెళ్లి దానమ్మ నాకు తీయకుండా ఇది గురుబోధన నేను అంటదు మిత్రం ఏ బాధ ఏ బాధ అంటదురా అని చెప్పింది. ఇది ఉపదేశం చేసి చెప్పే బోధ ఇది కదా. మరి ఎందుకు కొడతాడు? ఏం చేయాలి? చేరి నీకు అక్కడ సంశయం ఉంటే నా దగ్గరికి రా, నేను చెప్తాను, ఇది మంచి మాట కదా. నాకు ఇక్కడ మోసం చేసిపోయినావు, వేరే వాడి గుద్దంతా ఇక్కడ రా రాని వాడు గెట్ అవుట్, ఇక మళ్ళీ గేట్ లోపలికి వాడి ముఖం కూడా చూడడు చూడడు. నేను ఫస్ట్ నుంచి ఈయనకు చెప్పిన వాక్యాన్ని ఇప్పటికి అదే ఉన్నాను. నువ్వు ఎప్పుడన్నా నీ సంశయం తీరుస్తావు కిషోర్ అని ఇప్పటికి అదే మాట, ఇప్పటికి అట్లనే ఉన్నా. అంటే చూసుకో, ఎన్ని అవకాశాలు ఇచ్చినా కాలరాస్తున్నాడు, ఎన్ని అవకాశాలు ఉండడో. ఇంకొక విషయం మూమెంట్ వచ్చింది, తిరిగి గురువునే ప్రశ్నించినాడు, నిలదీసినాడు. చూడు ఇప్పుడు మూమెంట్ వచ్చింది చెప్తున్నా, గురువునే నిలదీసినాడు. సత్యనారాయణ రెడ్డి మాదిరిగా నీకు నేను అడుగుతా చెప్పు అని ఏమేమో అడుగుతున్నాడు శిష్యుడు. ఇన్నేళ్ళు మోసం చేసింది కాక గురువుని చేరుకోకుండా చేరతా చేరతా అని మోసం చేసింది కాక మళ్ళీ గురువునే ప్రశ్నిస్తున్నాడు, ఎదిరిస్తున్నాడు, గురువుకే నింద వేస్తున్నాడు, గురువుకి నింద వేస్తున్నాడు.
నింద వేస్తారు.
మరి క్షమించి ఇంతవరకు ఈ ఆశ్రమంలోకి వచ్చినాడంటే ఆయన యొక్క ఎంత పరమాత్ముడు తెలుసా? గురువుకి ప్రశ్నలు వేసి చూడు, తనకే తెలియదు, తన లోపల నుంచి వచ్చిందే తనకు తెలియదు. గురువుకి ఎన్ని నిందలు చేసినాడు, ఎన్ని అన్నాడు, నానా మాటలు అన్నాడు. నా భార్య లేదు, పరమ చెందింది, ఆమె మొదటిసారి ఈయనని గుర్తించి ఇచ్చేసింది, లేకపోతే నేను రానేను. నా భార్య లేదు స్వామి, ఈయన మంచి బోధకారుడు అవుతాడు. ఈయన ఈయన కూడా చెప్పిన, నేనేం కాలేదు వెంకటేష్, సం ఇంత బ్రహ్మ విద్య, అపారమైన బ్రహ్మ విద్యని నేను ఏం యూజ్ చేసుకున్నట్టు లేదు, చేసుకోను కూడా. దేశంలో ఉండే దేశంలో ఉండే ప్రతి ఒక్క గురువు తెలుసు. ఇక్కడ నేను కేంద్ర పీఠంలో ఉన్నా, ఇక్కడ ఉన్న ఇటువంటి కొన్ని వేలు ఉన్నాయి అచల గురు సాంప్రదాయం మీ దగ్గర కూడా ఉన్నాయి, మీ దగ్గర కూడా ఉన్నాయి, కొన్ని వేలు ఉన్నాయి. అన్నిటికీ హెడ్ ఆఫీస్, అందరి గురువులు నాకు తెలుసు కదా. నేనేం యూజ్ చేసుకోలేను కదా, వాడుకుంటానా? లేదు. నా దగ్గరకు అటువంటి వాడు వస్తే కడిగిన ముత్యం మార్చేసి వాడికి ఎంత గొప్పగా ఇచ్చేయచ్చు, అవకాశం ఉంది. కొన్ని వందల వేల సార్లు చెప్పాను, ఎన్ని చెప్పినా ఒక ఇంచు కూడా, ఒక్క ఇంటికి వాసు కూడా మారలే. ఈరోజు వరకు తనకు తెలియదు, ఇప్పుడు నేను చెప్తున్నాను, తన వీటి తనకు కనపడదు కదా, ఒక ఇంటికి వాసు కూడా మార మారలే. Last final Venkatesh, last final ఏమి ఇద్దాం అనుకున్నాను తెలుసా? ఆల్రెడీ అయిపోయింది, డిసైడ్ ఎప్పుడో అయిపోయింది. ఫస్ట్ నువ్వు చేయాల్సిన వర్క్, ఇక్కడికి రావద్దు, ఇంకా నువ్వు ఇక్కడికి రాని, నీకు విద్య పట్టదు.
ఎందుకంటే నువ్వు వచ్చేది ఛార్జీలు మంచి చెడ్డ అంతా వేస్ట్ కదా. అందు గురించి ఇక్కడికి రావద్దు. నువ్వు ఒక ఉద్యోగం వెతుక్కో, ఉద్యోగం ఉద్యోగం చేసుకుని భార్య పిల్లల్ని మంచిగా చూసుకొని అప్పుడు నా దగ్గర రా. అంతే. ఉద్యోగం ఎత్తుకొని భార్య పిల్లలు మంచిగా చూసుకొని ఏమి ఇంకా మళ్ళీ వాళ్ళ పర్మిషన్ ఎందుకు, అదంతా కాదు, అదంతా సొట్టలు అబద్ధం. నువ్వు ఉద్యోగం చేస్తూ కరెక్ట్గా అప్పుడు నా దగ్గరికి రా. ఎందుకంటే ఇంకా వేరే ఏం కనపడదు, ఏమి కనపడదు. చూడు, నిన్న నేను వాళ్ళ ఇంటికి పోయినా, మొన్న చెప్పిన ఒక మాట, నీకన్నా వేరే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఇంకొకరు ఉన్నారు అన్నారు చూడు మీ దగ్గర, అక్కడ ఎవరో ఉన్నారు, నువ్వే నీకే.
ఆ,
నేనేం చెప్పిన కిషోర్ తెలుసా, కిషోర్ బ్రహ్మ. ఇప్పుడు కిషోర్కి ఇంత నేను క్షమించి చెప్తున్నానంటే వేరే వాళ్ళు ఇంకా రాని. అయితే కిషోర్కి ఆ ప్రాప్తం ఉంది, బ్రహ్మ విద్యలన్నీ మొదట్లోనే గుర్తించినాడు. నేను మొదట్లో నిన్నుగా నువ్వు ఏ ముక్కలు నీతి చెవులు వినిపిస్తే నీకు ఎప్పుడైతే చూసినానో అప్పుడే నా మొదలు ఇదే. నువ్వు ఎవరు అని పెద్దలు పిలుస్తారు కదా నీ గురించి. అయితే ఈ బ్రహ్మ విద్యకు అర్హుడని తెలుసు. ఫస్ట్ డే ఫస్ట్ డేనే ఈయన ఏమేం చేస్తాడో మొత్తం డీటెయిల్గా అదే రోజు ఆన్ the spot ఒక సెకండ్లోనే చాప్టర్ మొత్తం నా కళ్ళ ముందుకు వచ్చింది. దాన్ని తీసేసి దాన్ని మేము పెట్టుకోము. ప్రబోధం వచ్చిన వరకు చేసుకుంటూ పోతున్నాం. వీడు ఎవడు, ఎట్లొస్తాడు, ఏమి కథ భూత మొత్తం మొత్తం లిస్ట్ చాప్టర్ మొత్తం మొదటి రోజే చూసిన. చూడు, మొదటి రోజే చూసిన, ఏమీ లేదు, ఏమీ లేదు అనేసి. బ్రహ్మ విద్యకు అర్హుడు, దాని గురించి చెబుతున్నాడు. అయితే పండు పండాలి కదా, ఇంకా మాగాలి కదా. అంటే ఏమర్థం? ఏమర్థం? ఇంకా చెప్పు దెబ్బలు తినాలి కదా, బాధలన్నీ ఇంకా రావాలి కదా. నా తెలివితో నేను అన్నీ యుక్తిగా చేస్తున్నా అనుకుంటున్నావు. నీ చే దశలో నీ చేతి చేసేది కాదు నాయనా. నేను అది చేస్తున్నా, ఇది చేస్తున్నా, ఆత్మవంచన చేసుకుంటున్నావు, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. తొమ్మిదేళ్ల నుంచి విద్య నేర్చుకుంటే ఎంత గొప్పవాడు, పవిత్రుడు అయిపోయాడు. నీ భార్య పిల్లలు సుఖంగా జీవించేవారు. ఇప్పుడు వాళ్ళు బాధపడాలి, నువ్వు బాధపడాలి, బాధపడాలి తప్పదు.
తొమ్మిదేళ్ళ నుంచి ఇచ్చిన అవకాశం, వచ్చిన అవకాశాలు అన్నీ చెప్పినాడు, సమస్తం చెప్తూనే ఉన్నాడు. తిరగబడ్డాడు గురువు గురువుకి. కానీ ఇప్పుడు గురువు ఏమంటే క్షమించ క్షమిస్తున్నాడు. ఎంత ధారాళమైన హృదయం తెలుసా సత్యనారాయణ సత్య వెంకటేశ్వర.
హలో సార్.
ఇక్కడ చూడు, గురువుకు ఎన్ని మోసాలు చేసినా ఎన్ని చేసినా గురువుకే ఎదిరించిన గురువుకే కానీ కోపపడలేదు. చూడు గురువు ఎంత మహనీయుడు తెలుసా? నేను కాదప్పా, చూడు వ్యక్తిగతంగా నేను కోపిస్తుంది, నేను కోపిస్తుంది. చూడు ఈయన కోపం ఏంది చూడు, ఇక్కడ విను, ఈయన సంగతి వదిలిపెట్టు, ఈయన కూర్చోకుంటుంది. వీడు ఎట్లా తెలుసా,
ఉమ్.
కోపం వస్తే ఇట్లా చూస్తే పేపర్ కాలిపోవాలి. ఇప్పుడు నువ్వు ఉన్నావు, కోపం వచ్చిందనుకో నీ నీ నోటి నుంచి శబ్దం, సత్యం ఇది, నూటికి నూరు పాలు నీ నోటి నుంచి శబ్దం రాకూడదు, వాయిస్ రాకూడదు, ఆవాజ్ రాకూడదు.
ఉమ్.
నువ్వు ఎంతటి వాడన్నా కానీ నువ్వు శబ్దం వచ్చిందంటే సింహం మీ సింహం నీ మీద పడినట్లే, పులి కాదు సింహం నీ మీద పడినట్లే.
ఉమ్.
అంటే ఇది వాడు ఒకప్పుడు. కానీ ఈనాడు ఎన్ని తిట్టినా కొట్టినా ఎంతమంది ఎన్ని అన్నా భరిస్తూ భరిస్తారు. అది దొరికిండేది, అది ఇచ్చిండేది, నీది పుట్టగోసి. చూడు ఇది కూడా చెప్పినాడు. ఆ కోపం కూడా ఇంత రానైనా ఇంత అని చూపించినాడు. ఇప్పుడు చెప్పింది ఒక మాటలో నీకు అర్థమైందా? ఏది వా ఆవాజ్ నీ నోటి నుంచి వాయిస్ వస్తే చాలు, అంటే నీ నోటి నుంచి మాట రాకూడదు, మాట కాదు వాయిస్ అన్నా కూడా
అంత. ఉమ్.
అంతటి కోపం, భయంకరమైన కోపం. ఇక ఈ కోపానికి నా బంధువులు, నా చెల్లెలు, నా బావ, నా బావ, నా చెల్లెలు నా దగ్గరికి వస్తే పలుకు బయటికి తీసేవాళ్ళు కాదు, ఉచ్చ పోసుకునేటోళ్ళు. ఏమి ఇంకొకటి, నా భార్య వాళ్ళ ఇది ముచ్చ.